చప్రి అనే వర్డ్ ఆన్లైన్లో చాలా డేంజరస్గా పాపులర్ అవుతుందన్నమాట. రూరల్ నుంచి, అర్బన్ స్లమ్స్ నుంచి కంటెంట్ క్రియేట్ చేసే యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎగతాళి చేయడానికి సృష్టించబడ్డ పదమే చప్రి అనమాట. వాళ్ళు వేసుకునే బట్టలు కావచ్చు, వాళ్ళ కాస్ట్యూమ్ కావచ్చు, వాళ్ళ కలర్ కావచ్చు, వీటిని ఎగతాళి చేయడానికి, ఇన్సల్ట్ చేయడానికి వాళ్ళ మీద రుద్దబడుతున్న పదమే చప్రి అనమాట. ఈ సోషల్ మీడియా ఇండస్ట్రీలో కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, కొన్ని చెత్త బ్యూటీ స్టాండర్డ్స్ అనేవి క్రియేట్ చేయబడ్డాయి. వీళ్ళు ఈ కలర్లోనే ఉండాలి, వీళ్ళు ఈ బట్టలే వేసుకోవాలి, వీళ్ళు ఈ ఊరు నుంచే రావాలి, ఆ మాటకొస్తే వీళ్ళు ఫలానా వర్గానికి సంబంధించిన వాళ్ళు అయి మాత్రమే ఉండాలనే కొన్ని స్టాండర్డ్స్ క్రియేట్ చేయబడ్డాయి అన్నమాట. ఇన్ఈక్వాలిటీ ఏదైతే ఉందో దాన్ని ఇండికేట్ చేసే పదమే చప్రి అన్నమాట. కాస్ట్ అండర్ టోన్ కూడా ఉందన్నమాట. ఫలానా కులం వాళ్ళు మురికి మురికిగా ఉంటారు, వాళ్ళు ఆ కలర్లో ఉంటారని ఇండికేట్ చేయడానికి చప్రి అనే పదాన్ని వాడతారు. Chapri, the word itself is indicating that that is a Hindi word or Urdu word. Celebrities, so called celebrities, వాళ్ళకు వాళ్ళే పెద్ద మేధావులు లెక్క ఫీల్ అయ్యి నేను ఇంట్లో చప్రి చప్రిగా ఉంటా అని మాట్లాడతారు అనమాట. క్లాస్
రెగ్యులర్గా నార్మల్గా ఇంట్లో ఎలా ఉండాలో ఇంట్లో అలా ఉంటా, చప్రి లాగా ఉంటాను.
అచ్చా.
ఇంట్లో ఎలాగే ఉంటాను.
క్లాసికల్ డ్యాన్స్లో పీజీ చేసిన, పిహెచ్డి చేయబోతున్నా అని చెప్పే ఈ సెలబ్రిటీ కొంచెం బాధ్యతగా మాట్లాడి, తెలుసుకొని మాట్లాడి ఉంటే బాగుండేది. But she is not alone using such words.